చేసే పనులన్నింటిలో చాలా కీలకమైన పని మనలో నేను అనే అహాన్ని విరగొట్టడమే. ప్రతిరోజు చేస్తాడు ఆ పని దేవుడు. మనం దేన్ని దేన్ని బట్టి అతిశయపడి విర్రవీగుతూ ఉంటామో వాటన్నిటి విషయంలో మనల్ని విర్రగొట్టే పని దేవుడు పూనుకుంటాడు. లేకపోతే మనలో నేను అనే ఆ స్వయాన్ని, అహాన్ని దేవుడు విరగొట్టకపోతే మన అహం మనల్నే నాశనం చేసిద్ది. దీనికి బైబిల్లో అనేకమైన నిరూపణలు ఉన్నాయి. మచ్చు తునకలాగా ఒక నిరూపణ ఏంటంటే, హామాను అనేవాడికి కొత్తగా అధికారం వచ్చింది. కొత్తగా అధికారం వచ్చింది. ఆ అధికారం రాకముందు వాడు దీనుడుగా ఉంటాడు. అధికారం రాకముందు అసలు వాటి గురించిన ప్రస్తావనే లేదు. మొత్తానికి రాజైన అహస్వెరోషు ఈ హామాన్ అనేవాడిని హెచ్చిస్తాడు, ప్రధాన అధికారిగా పెడతాడు. అంటే రాజు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి విషయాలను మాట్లాడేంత స్వేచ్ఛ, చనువు వానికి దొరికిద్ది. ఇక ఎవడు పోవాలన్నా సరే హామాను తర్వాతే. అలాంటి అధికారం హామాను పొందుతాడు. అధికారం వచ్చింది, దేవునికి స్తోత్రం అని కొంతమంది ఎంత అధికారం వచ్చినా ఎంత స్థాయి వచ్చినా వినయ మనస్సు కలిగి దీనులై ఉంటారు. అది రేరుగా ఉంటారు.